ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, శుభాకాంక్షలు, నీకోసం శుభగడియలు ప్రారంభం కాబోతున్నాయి. మరి ఈ సాయిపై నమ్మకం ఉంచి నాపై గౌరవంతో ఒక్క నిమిషం వినిచూడు అని అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పక తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. నీకు శుభాకాంక్షలు తెలియజేయబోతున్నాను. ఎందుకో తెలుసా? శుభగడియలు నీకు ప్రారంభం కాబోతున్నాయి. నీ జీవితంలో ఎప్పుడూ చూడనంత సంతోషాన్ని, ఆనందాన్ని నువ్వు పొందబోతున్నావు. అంతులేనటువంటి దుఃఖాలతో, సమస్యలతో ఇన్ని రోజులు పోరాడి పోరాడి ఎంత విసుగు చెందావో నాకు తెలుసు. ఇక నుండి నీ సమస్యలకు తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది. నీ కోరిక తీరేటటువంటి సమయం వస్తుంది. మీరు నిజంగా నన్ను కోరుకుంటే, నాపై ఎనలేనటువంటి విశ్వాసం, ప్రేమ నిజమే అయితే, మీరు నాపై కలిగినటువంటి నమ్మకం కూడా నిజమే అయితే, మీరు దాటేటటువంటి సమస్యల సుడిగుండం కూడా చాలా సులభతరంగా ఉంటుంది. నిజానికి నీ మనసుకు ఎంత విసుగు పుట్టిందో నాకు బాగా తెలుసు. ఎందుకంటే నిన్న మొన్న జరిగినటువంటి కొన్ని సంఘటనల జ్ఞాపకాలు నీ మనసులో శాశ్వతంగా నిలిచిపోయి ఉన్నాయి. ఈ సృష్టిలో ముందు జరిగినటువంటి సంఘటనల జ్ఞాపకాలు ఎక్కడా కూడా కనిపించవు. జ్ఞాపకాలు కేవలం మన జ్ఞాపక శక్తికి, మనసుకు మాత్రమే సంబంధించినవి. అలాంటప్పుడు మనకు కావాల్సింది మనమే సృష్టించుకోవచ్చు కదా. ఎలాగో ఈ ప్రపంచాన్ని మన ఇష్ట ప్రకారం మార్చుకోలేం, సరిదిద్దుకోలేం. ఉదాహరణకు మనకి ఏదైనా ఒక ఆఫీస్ నచ్చలేదు, సరే ఇంకో ఇంకో ఆఫీస్ ఎత్తుక్కొని మారిపోతాం. అలాగని మన కుటుంబం మనకు కావలసినట్లు లేకపోతే కుటుంబాన్ని అయితే మార్చలేం కదా. అలా మార్చలేనప్పుడు అది ఒక అంతులేనటువంటి సమస్యగా మిగిలిపోతుంది. బయట వాటిని వాటన్నిటినీ కూడా ఎల్లకాలం మార్చుకుంటూ పోలేం కదా. అందుకే మార్పు అనేది ముందు మనలోనే రావాలి. మనలో పరివర్తన వస్తేనే మన చుట్టూ ఉన్నవన్నీ కూడా మారే అవకాశం ఉంటుంది. నీ బాధ్యతలు, నీ విచారాలు అన్నీ కూడా నాపై వేసి నిశ్చితంగా ఉండు అని ఎన్నో రోజుల నుండి చెబుతున్నాను. ఏ పనైనా సరే ఏ సమయంలో జరగవలసి వస్తుందో ఆ పని ఆ సమయంలో భగవంతుడు తప్పకుండా నీ చేత జరిపించి తీరుతాడని ఎన్నో రోజులుగా కూడా కాదు, కొన్ని సంవత్సరాలుగా నీకు ధైర్యం చెబుతూనే ఉన్నాను. కానీ నువ్వు మాత్రం నీకు వచ్చినటువంటి ప్రతి సమస్యను చూసి భయపడిపోయావు, విసుగు చెందావు.
నేను ఒప్పుకుంటాను. నీకెదురైనటువంటి పరిస్థితులు కానీ, లేదంటే నీ చుట్టూ ఉన్నవారు నీ చుట్టూ ఉన్నవారి పరిస్థితుల ప్రభావం వల్ల కానీ ఇవన్నీ కూడా నీలో లేనిపోని కంగారు తీసుకొచ్చేలా చేశాయి. ఎవరైనా ఏ కారణంగా అయినా నిన్ను వదిలిపెడితే నువ్వు ఇలా బాధపడుతూ ఉంటావా? దుఃఖిస్తూ బ్రతుకుతూనే ఉంటావా? వారికి నువ్వు గుర్తొచ్చినప్పుడల్లా ఇంత గొప్ప వ్యక్తినా నేను విడిచిపెట్టిందని ఎదుటి మనిషికి అనిపించేలా బ్రతకాలని ఎప్పుడూ అనుకోలేదా నువ్వు? అలా నిర్ణయించుకుని జీవించాలి. అప్పుడే నువ్వు ఈ సమాజంలో బ్రతకగలవు. నలుగురిలోనూ ఉన్నత స్థాయికి చేరుకునేటటువంటి విధంగా నీ మనసుకు నువ్వే నచ్చ చెప్పుకుంటూ ముందుకు సాగిపోతూ ఉండాలి. కానీ ఎవరో నిన్ను మాటలతో బాధ పెట్టారనో, లేదంటే ఇంకెవరో నిన్ను అనవసరంగా ఏడిపిస్తూ బాధ పెడుతూ ఉన్నారని వారి నుంచి ఎంతకాలమని పారిపోతూ ఉంటావు? లేదంటే వారిలో నువ్వు మార్పు తీసుకురావడం కోసం ఇలా ఎన్ని సంవత్సరాలని ఎదురు చూస్తూ ఉంటావు? వారిలో మార్పు అనేది తప్పకుండా రావాలి అనుకుంటే ముందు వారి మనసు మారాలి. ఎందుకంటే వారి గుణం అలాంటిదే కాబట్టి, వారి స్వభావం కూడా అలాంటిదే కాబట్టి అలాంటి వారిలో మార్పు అనేది అసలు అసంభవం. అలాంటి వారిని మార్చాలి అనుకోవడం కూడా నీ మూర్ఖత్వం అవుతుంది. మానవ జన్మకు ఉన్నటువంటి అదృష్టం ఏమిటో తెలుసా? చెడు మార్గం నుండి మంచి మార్గానికి రావడం, మంచి మార్గం నుండి భక్తి మార్గానికి, భక్తి మార్గం నుండి చివరికి ముక్తి మార్గానికి చేరుకోవడమే మానవ జన్మకు ఉన్నటువంటి లక్ష్యం. మనిషి తపన పడుతుంది కూడా దేహం గురించే, కానీ ఆత్మ గురించి తపన పడే వారికి తనేంటో తను తెలుసుకొని ఆ పరమాత్ముల్లో తప్పకుండా ఐక్యమవుతాడు. మనిషి ఎన్ని ప్రయత్నాలు చేసినా చివరికి జరిగేది ఆయనలో కలిసిపోవడమే కదా. దారులు ఎన్ని ఉన్నా చివరికి చేరేది గమ్యస్థానానికి మాత్రమే కదా. మరి ఈ కాస్త జీవితంలోనే మీకు ఏర్పడేటటువంటి సమస్యలు కానీ సుడిగుండాలు కానీ వీటన్నిటిలోనే చిక్కుకొని ఉంటే మిగతా జీవితాన్ని మీరు ఎప్పుడు పొందాలనుకుంటున్నారు? ఎప్పుడూ కూడా ఒక సమస్య ఎదురైనప్పుడు అక్కడే ఆగిపోకూడదు. అలాగే ఎవరైనా మిమ్మల్ని మోసం చేసినప్పుడు వారితోనే ఇక జీవితం అనుకొని అక్కడే ఆగిపోయి ప్రతిరోజు వారి గురించే ఆలోచిస్తూ లేనిపోనటువంటి సమస్య మీద సమస్యను మీకు మీరుగా సృష్టించుకోవద్దు. నిజంగా వారికి నీపై అంత ప్రేమే ఉంటే, లేదంటే నీపై ఎనలేనటువంటి బాధ్యత ఉంటే ఎప్పుడూ కూడా నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోరు. వారి మనసు నిండా కూడా అలాంటి ఆలోచనలు కూడా రావు. ఒకవేళ అలా వచ్చాయి అంటే నీ నుండి వారు దూరం అవ్వాలి అని అనుకుంటున్నారని అర్థం చేసుకో. నిన్ను బాధ పెట్టినటువంటి క్షణాలను గుర్తు చేసుకో. అలాగే ఏ రూపంగా అయినా సరే నిన్ను వదిలించుకోవాలని వారు పడినటువంటి తపన గురించి ఒక్కసారి గుర్తు చేసుకో. మరి అలాంటప్పుడు వారే నిన్ను అక్కర్లేదనుకుని వెళ్ళిపోయిన వారిని మరలా మరలా కావాలని ఎందుకు అడుగుతున్నావు?
అన్ని చోట్ల మనిషిని తెలివి మాత్రమే కాపాడదు. అప్పుడప్పుడు నీ మంచితనం కూడా నిన్ను రక్షిస్తూ ఉంటుంది అనేదానికి ఇదే గొప్ప నిదర్శనం. నీ మంచి మనసుకు అంతా మంచి జరుగుతుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ కీడు తలపెట్టే విధంగా నేను చెయ్యను. ఒకవేళ కాలం అనేది నిన్ను ఎన్ని పరీక్షలకు గురి చేసేలా చేస్తున్నా నేను మాత్రం తప్పకుండా వాటిని ఎదుర్కొని మంచి జీవితాన్ని నీకు ప్రసాదిస్తాను. ఇక నుండి నీ జీవితం ఇన్ని రోజులు నువ్వు అనుభవించినటువంటి ఒక జీవితం అయితే ఇప్పుడు నువ్వు కొత్తగా ఆరంభించబోయేటటువంటి జీవితం మరొక జీవితం భగవంతుడు నీకు ప్రసాదించాడు అని అనుకో. అలాగే నిన్ను ఎవరైనా బాధ పెట్టాలని చూసినా, లేదంటే మరలా వారు నీ జీవితంలోకి వచ్చి నిన్ను నీ కుటుంబాన్ని బాధ పెట్టాలనుకున్నా వారెవ్వరినీ కూడా నీ దరికి చేరనివ్వను, నిన్ను బాధ పెట్టనివ్వను. నువ్వు ఓపికగా ఎదురు చూస్తావు. అలాగే ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని చికాకులున్నా కూడా నీ మనసు నిండా ఈ సాయి రూపాన్నే ధ్యానిస్తూ ఉన్నావు. నిజానికి ఎవరైతే నిన్ను బాధ పెట్టారో వారే నీ నుండి చూసి ఇలాంటి వారినా నేను వదులుకున్నాను అనుకుని బాధపడేలా నువ్వు బ్రతకాలి. అంతే తప్ప వారు మరలా నిన్ను చూసి ఎగతాళి చేసే విధంగా ఇలా నిరుత్సాహపడుతూ నీకు నువ్వుగా నీ ఆరోగ్యం కూడా క్షీణించిపోయే విధంగా ప్రతిరోజు అదే పనిగా గుర్తు తెచ్చుకుంటూ జరిగిపోయినటువంటి వారిని, జరిగిపోయిన గతాన్ని నీ మనసులోకి తీసుకొచ్చుకుంటూ నీకు నువ్వుగా నీ మనసును కష్టపెట్టుకోవద్దు. ఇన్ని విషయాలు చెప్పాను కదా, మరలా కాసేపైన తర్వాత నీ మనసును కష్టపెట్టుకునే విధంగా ఎక్కువగా ఆలోచించవద్దు. ఏ విషయంలోనూ వితండవాదం చేయొద్దు. ఉందనుకుంటే ఉంది, లేదనుకుంటే లేదు. భగవంతుడు ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు. మనకున్నటువంటి అర్హతను బట్టే మనకు దక్కేది ఉంటుంది. ఉన్నదాంతో తృప్తి పడాలి. మన వైఖరిని బట్టే కష్టసుఖాలు కూడా కలుగుతాయి. అంతే తప్ప వాటిని ఎవరో సృష్టించరు. మనకు మనమే లేనిపోని కోరికలతో జీవితాన్ని దుర్భరం చేసుకుంటూ ఉన్నాం. నీ దగ్గరున్న వాటిని ఆనందంగా అనుభవించు. రాబోతున్నటువంటి మంచి జీవితాన్ని స్వాగతించు. ఏదైనా నీ చేతిలోనే ఉంది. నిన్ను నువ్వు చూసుకో, అంతా నీలోనే ఉంది. నీ అంతరాత్మ ప్రబోధాన్ని ఆలకించు, దానికి అనుగుణంగా నడుచుకో. అహంకారం లేనటువంటి నిష్కల్మషమైనటువంటి భక్తి నీది. నువ్వే అంటూ ఉంటావుగా, సమస్యలు ఎన్ని చుట్టుముట్టినా నువ్వున్నావనే ధైర్యం నన్ను ముందుకు నడిపిస్తుంది బాబా. ఎవరు ఎన్ని మాటలన్నా, ఎవరు నన్ను బాధ పెట్టినా, నా మనసుకు ఎంత గాయం తాకినా అంతా నువ్వు చూసుకుంటున్నావనే నమ్మకం నా బాధను మరిపిస్తుంది అని అంటావుగా. మరి ఇప్పుడేమైంది? ఇప్పటికైనా మించిపోయింది లేదు. జరిగిపోయినటువంటి గతాన్ని, అలాగే నిన్ను నీ కుటుంబాన్ని బాధ పెట్టిన వారిని మరలా నీ ఊహల్లో కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేయవద్దు. నిన్ను బాధ పెట్టిన వారి స్వభావం ఏమిటో తెలుసా? మనకు కావాల్సింది దక్కించుకోవడానికి ఎదుటివారిని చెడ్డవారిని చేశాను, మన సంతోషం కోసం ఎదుటివారిని బాధ పెట్టాను, దానికి ఇంకొకరిని కారణం చేశాను, రెండూ కూడా ఈ క్షణం నాకెంతో సంతోషాన్ని కలిగించాయి అని అనుకుంటున్నారు. కానీ అవి రేపటి వారి పతనానికి వారు వేసుకుంటున్నటువంటి పునాదులే అని మాత్రం వారికి తెలిసే రోజు ఒకటి వస్తుందని మర్చిపోయారు.
నీ జీవితంలో అసలు ఊహకందనటువంటి మార్పును చూస్తావు. శుభ సమయంలో నువ్వు అడుగు పెట్టబోతున్నావు. అలాగే శుభ గడియలు కూడా నీ జీవితంలో అతి త్వరలోనే రాబోతున్నాయి. అలాగే నీ అదృష్టాన్ని చూసి ఎవరైతే నిన్ను బాధ పెట్టారో వారు తప్పకుండా నిన్ను చూసి బాధపడే రోజు వస్తుంది. ఎవరి తలరాత ఎలా ఎప్పుడు మారుతుందనేది నీకు తెలియదు. ఆ భగవంతుడు అంతా చూసుకుంటూ ఉంటాడు. నువ్వు మాత్రం సంతోషంగా ఉండు. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మళ్ళా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.